హెల్దీ వెల్దీ హ్యాపీ ఏపీ లక్ష్యంగా సీఎం చంద్రబాబు, డిప్యూటీ సీఎం పవన్ కల్యాణ్ పనిచేస్తున్నారని మంత్రి దుర్గేష్ తెలిపారు. రాజమహేంద్రవరంలో పర్యటించిన మంత్రి దుర్గేష్ ఏపీని స్వర్ణాంధ్రంగా అభివృద్ధి చేసేందుకు ప్రభుత్వం అన్ని చర్యలు చేపట్టిందన్నారు. క్వాంటమ్ వ్యాలీకి ఇవాళ శంకుస్థాపన జరగనుండటం శుభ సూచకమన్నారు. ఏపీలో పెట్టుబడులు పెట్టేందుకు నూట పదిహేడు ప్రఖ్యాత సంస్థలు సిద్ధంగా ఉన్నాయన్నారు. ఇరవై ఒక్క పుణ్యక్షేత్రాల్లో టెంట్ సిటీలు, గోదావరిలో హౌస్ బోటు ఏర్పాటుకు చర్యలు చేపట్టినట్లు తెలిపారు.
అమరావతిలో చేసుకోవడం అనేది చాలా శుభ పరిణామం. అదేవిధంగా పర్యాటక రంగానికి వచ్చేటప్పటికి కూడా ఈ మధ్యకాలంలో చేపట్టినటువంటి అనేక అభివృద్ధి కార్యక్రమాలు అవన్నీ కూడా ఇవాళ రాష్ట్రాన్ని రెండు వేల పంతొమ్మిది నుంచి ఇరవై నాలుగు వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్ ప్రభుత్వం పర్యాటక రంగంలో చేసినటువంటి భ్రష్టత్వాన్ని నివారించి నెమ్మది నెమ్మదిగా మళ్ళీ పట్టాలెక్కిస్తున్నటువంటి శుభ సందర్భాన్ని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, ఇవాళ రెండు వేల ఇరవై నాలుగు ఇరవై తొమ్మిదికి గాను ఒక పర్యాటక పాలసీని తీసుకురావడం మాత్రమే కాకుండా ఇండస్ట్రీ స్టేటస్ అనేది టూరిజంకి ఇవ్వడం అనేటువంటి కార్యక్రమం, అదే బ్రాండ్స్ ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా ఆంధ్రప్రదేశ్లో అన్ని ప్రాంతాల్లోనూ స్టార్ హోటల్స్ నిర్మించడానికి ముందుకు రావడానికి కారణం ఈ ప్రభుత్వం తీసుకుంటున్నటువంటి ప్రత్యేకమైన శ్రద్ధ. అందుకే ఇవాళ ఈ సంవత్సరన్నర కాలంలో పద్దెనిమిది నెలల కాలంలో రమారమి ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడుల్ని ఈ సెక్టార్లో ఆకర్షించగలిగాం. అంతకుముందు మేము నిర్వహించినటువంటి విజయవాడ, విశాఖపట్నం, ఢిల్లీ తదితర ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి, తిరుపతి ప్రాంతాల్లో ఏర్పాటు చేసినటువంటి పెట్టుబడిదారుల సదస్సులు అనేక మంది ముందుకొచ్చారు. దాంతోపాటు మన సిఐఐ విశాఖపట్నంలో జరిగినటువంటి కార్యక్రమంలో కూడా అనేక మంది పెట్టుబడిదారులు ముందుకు రావడం జరిగింది. నూట పదిహేడుకు పైగా ప్రఖ్యాత సంస్థలతోటి ఒప్పందాలు చేసుకున్నాం మొత్తంగా ఈ సదస్సుల్లో. అదేవిధంగా ఇరవై ఏడు ప్రాజెక్టులకి ఎస్ఐపిబి, స్టేట్ ఇన్వెస్ట్మెంట్ ప్రమోషన్ బోర్డులో ముఖ్యమంత్రి గారు, ఇతర మంత్రులు ఉంటారు. ఇరవై ఏడు ప్రాజెక్టులు, కొత్త ప్రాజెక్టులకి అనుమతులు తీసుకోవడం జరిగింది. అందులో మూడు ప్రాజెక్టులు ప్రారంభానికి సిద్ధంగా ఉన్నాయి. పురోగతిలో పన్నెండు ప్రాజెక్టులు ఉన్నాయి. శంకుస్థాపనకు సిద్ధంగా ఐదు ప్రాజెక్టులు ఉన్నాయి. ఏడు ప్రాజెక్టులకి భూ కేటాయింపులు పూర్తయ్యాయి. వీటన్నిటి ద్వారా పర్యాటకులను అందుబాటులోకి నాలుగు వేల ఎనిమిది వందల ముప్పై తొమ్మిది రూములు అందుబాటులో తీసుకున్నాం. హెల్దీ వెల్దీ హ్యాపీ ఆంధ్రప్రదేశ్ రావాలని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా
Please subscribe to Y K T V Network.
Please subscribe to Y K T V.
Please watch Y K News.
Don't forget to subscribe Y K News Channel.